Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మే ముప్పై, రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం గాఢాంధకారపు లోయ. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు ముప్పై ఒకటి నుండి పన్నెండు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. కీర్తనలు ముప్పై రెండవ వచనం. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో నాకు బ్రెస్ట్ క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ అయింది. కేవలం ఆరు నెలల క్రితమే నాకు థ్రోంబెక్టమీ మరియు యాంజియోప్లాస్టీ జరిగాయి. నిరాశ నన్ను కమ్ముకొనగా, దేవా, నాకే ఇలా ఎందుకు జరగనిస్తున్నావు? ఇప్పుడే కదా నీవు నన్ను ఒక ఆరోగ్య సమస్య నుండి బయటకు తీసుకొచ్చావు. మరలా ఇంతలోనే మరొక అనారోగ్యం ఎందుకు రానిచ్చావు అంటూ దేవుణ్ణి ప్రశ్నించాను. దానికి జవాబుగా, నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొందును, భయపడకుము అని దేవుడు నాతో స్పష్టంగా చెప్తున్న భావన కలిగింది. బయాప్సీ పరీక్షలు, స్కాన్లు, ఇతర మాసెక్టమీ పరీక్షలు ఏప్రిల్లో జరిగాయి. నేను చీకటితో ఆవరించబడినట్లు అనిపించింది. కానీ కీర్తనలు ఇరవై మూడు నా హృదయంలో మారుమ్రోగుతూ గాఢాంధకారపు లోయల్లో కూడా దేవుడు నాకు తోడుగా ఉంటాడని నాకు జ్ఞాపకం చేస్తూ వచ్చింది. సర్జరీ జరిగిన తర్వాత నేను మరిన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొని మరలా మరలా హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. నాకు తరచుగా జారిపడబోతున్న కొండచర్య మీద నిల్చున్నట్లు అనిపించేది. ఆ క్లిష్ట సమయంలో నా పిల్లలు నాకు అండగా ఉన్నారు. వారి సహకారం మోషేకు అహరోను హూరులు అందించిన సహకారాన్ని నాకు గుర్తు చేసింది. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. నేను వారి పట్ల ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాను.
నేను పడకపై ఉన్న ఆ నెలల్లో దేవుని వాక్యమే నాకు ఆశ్రయమయ్యింది. యెహోవా కొరకు ఎదురుచూచువారు పొందే నూతన బలమును గూర్చి యెషయా నలభై ముప్పై ఒకటి నా హృదయంతో మాట్లాడింది. ఈరోజు నేను స్వస్థపరచబడి మరలా శక్తిని పొంది కీర్తనలు ముప్పై రెండు ఏడులో నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అని ప్రకటించిన కీర్తనాకారుని విశ్వాసాన్ని ప్రతిధ్వనిస్తున్నాను. దేవుడు నిజంగా స్వస్థపరుస్తాడు, పోగొట్టుకున్న వాటిని మరలా ఇస్తాడు. నేటి ధ్యానం: దేవుడు ప్రతి పర్వతము పైన మరియు ప్రతి లోయలో మనతో ఉంటాడు. ప్రార్థన. ప్రియ ప్రభువా, మాతో ఉన్న నీ వీడని సన్నిధికై కృతజ్ఞతలు. మీ ప్రేమ చేత మమ్మును స్వస్థపరచుము. యేసు ప్రభు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: హాస్పిటల్లో చేరి ఉన్న రోగులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు నిర్మల కుమారి రూప్ సింగ్, కర్ణాటక, ఇండియా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.